ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి ఏ రోజు, కార్తీక పౌర్ణమి పూజా సమయము, కార్తీక మాసంలో పూజకు కావలసిన పూజా సామాగ్రి గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం పౌర్ణమి తిథి వచ్చి నవంబర్ ఫోర్త్ మంగళవారం రాత్రి తొమ్మిది ముప్పై నిమిషాల నుండి నవంబర్ ఫిఫ్త్ బుధవారం రాత్రి ఏడు పదమూడు నిమిషాల వరకు ఉంది. నవంబర్ ఫిఫ్త్న కార్తీక పౌర్ణమి జరుపుకుంటాం. కార్తీక పౌర్ణమి రోజు నదీ స్నానాలు, దీపాలు చేయటానికి శుభ సమయం ఉదయం పూట and evening time four ten to seven twelve లోపు. ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసపు పూజ చేసుకోవడానికి కావలసిన పూజా సామాగ్రి: దీపారాధనకు కావలసిన నూనె నువ్వుల నూనె, ఆవు నెయ్యి, లేకపోతే కొబ్బరి నూనె. కార్తీక పౌర్ణమికి, కార్తీక సోమవారాలకైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు. ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజించడానికి అయితే దీపారాధనకి ఆవు నెయ్యి వాడతారు. మెయిన్గా కావాల్సిన ముఖ్యమైన వస్తువులు ఇవన్నీ: పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము, ధూపము, పంచదార అవన్నీ. అగ్గిపెట్టి, వాటర్ బాటిల్, బియ్యపిండి, నాప్కిన్ కానీ టిష్యూస్, గులాబీ, చామంతులు, నైవేద్యానికి పళ్ళు, అరటిపళ్ళు, జామకాయలు, మన దగ్గర ఉన్న పళ్ళు అన్నీ ఇంట్లో తయారు చేసిన ప్రసాదం. ఎవరికైనా తాంబూలం ఇవ్వాలంటే అరటిపళ్ళు, తమలపాకు, వక్కలు.